రైట్, మరొక వార్తని ఇక్కడ చూస్తున్నాం. కీచక గురువుల వికృత చేష్టలట. ఎక్కడ అయ్యా ఇది? నేను అనుకుంటూనే ఉన్నా. నల్గొండ జిల్లా విద్యా శిక్షణ సంస్థ డైట్ పాఠశాలలో కీచక గురువుల వికృత చేష్టలు. విద్యార్థినులకు ముద్దులు పెడుతూ I love you అంటూ మృగాలుగా మారిన గురువులు. పిల్లల ఫిర్యాదులతో బెంబేలెత్తిన తల్లిదండ్రులు. వివరణ ఇవ్వడానికి కూడా ఫోన్ ఎత్తని డిఈఓ. గురువుల కీచక పర్వంపై దుమ్మెత్తి పోస్తున్న సభ్య సమాజం. ఏందయ్యా I love you అంటున్నట, ముద్దులు పెడుతున్నట. ఈ టీచర్లతోటి వచ్చింది పరిశాన్. కొందరు టీచర్లతోటి మిగతా టీచర్లంతా ఆగమైపోతున్నటువంటి పరిస్థితి కనబడుతున్నది. పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పాల్సిన గురువులే కీచకులుగా మారిన వైనం. తన కూతుళ్ళ వయసున్న విద్యార్థినుల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించిన తీరును తట్టుకోలేని విద్యార్థులు వారి తల్లిదండ్రులకు ఫిర్యాదు చేయడంతో ఉపాధ్యాయుల అవతారంలో ఉన్న మృగాలు సమాజానికి దొరికారు. వివరాల్లోకి వెళ్తే బాధిత విద్యార్థినులు తెలిపిన ప్రకారం నల్లగొండ జిల్లా కేంద్రంలో ఉన్న జిల్లా విద్యా శిక్షణ సంస్థకు చెందిన డైట్ పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడిగా పనిచేస్తున్న పోలే వెంకటయ్య మరియు ఇదే పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్ గా విధులు నిర్వహిస్తున్న శ్యామ్ సుందర్లు గత కొంతకాలంగా ఈ పాఠశాలలో చదువుతున్న పలువురు విద్యార్థినుల పట్ల అనుచితంగా ప్రవర్తిస్తున్న తీరు విద్యార్థినుల ఫిర్యాదుతో బహిర్గతం అయ్యింది. వీళ్ళని ఏమనాలా? గురువులు అనాలా వీళ్ళని? ఆయా క్లాసులో చదువుతున్న విద్యార్థినులను ఎవరిని కదిలించినా వీరిద్దరి కీచక వ్యవహారాన్ని పిల్లలు గుచ్చిగుచ్చి చెబుతుండడం గమనార్హం. ఈ కీచకుల ఏ ఒక్క విద్యార్థిని విడిచిపెట్టలేదు. ఏదో రకంగా లైంగిక వేధింపులకు గురి చేశారని తెలుస్తోంది. వీరు చెప్పే పాఠాల కంటే చేసే వెధవ వేషాలే అధికంగా ఉంటాయని, తమను దగ్గరికి లాక్కొని వెనక నుండి శరీరాన్ని తడవడం, ఛాతీపై చేతులు వేసి ఊపడం, తమ ప్రైవేట్ పార్ట్స్ తాకడం చేసేవారని పిల్లలే స్వయంగా చెప్పడం వీళ్ళలో దాగి ఉన్న మృగ స్వభావానికి నిదర్శనం. కొద్ది రోజులుగా తమపై జరుగుతున్న లైంగిక చర్యల విషయం విద్యార్థినులు వారి వారి తల్లిదండ్రుల దృష్టికి తీసుకువెళ్లడంతో సోమవారం సంబంధిత పేరెంట్స్ డైట్ పాఠశాలకు వచ్చి జరిగిన తతంగం మీడియాకు తెలియజేయడంతో వీళ్ళ అసలు రంగు బయటపడింది. ఈ విషయం తెలిసిన సభ్య సమాజం వీళ్ళను గురువులుగా ఎలా భావించేది? వీళ్ళ వికృత చర్యలపై దుమ్మెత్తి పోస్తున్నారు. పాఠశాలకు హెడ్ మాస్టర్గా వ్యవహరిస్తున్న పోలే వెంకటయ్య సంబంధిత తన తోటి మహిళా టీచర్లపై కూడా లైంగికత్వంతో కూడిన సెటైర్లు వేస్తుంటారని, వారు కట్టుకునే చీరలపై కూడా పలు రకాలైన కామెంట్ చేస్తుంటారని ఆరోపణలు వినబడుతున్నాయి. ఈ ఇరువురు ఉపాధ్యాయ మృగాల వికృత చేష్టలపై విద్యార్థులు చెప్పిన వివరాలు ఆడియో రూపంలో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఇది చూసినావా? ఇలా ముఖాలు చూడండి, ఇలా ముఖాలకు. అందుకే నేను మొదటి నుంచి అంటా, నేను టీచర్గా నియామకం అవ్వాలంటే మినిమం ఫిన్లాండ్లో 7 సంవత్సరాల ట్రైనింగ్ ఉంటుంది. ఇక్కడ కనీసం ఒక 3 సంవత్సరాల ట్రైనింగ్ అని ఇవ్వాలి. అట్లాంటి టీచర్లనే సెలెక్ట్ చేసుకోవాలి. కేవలము డబ్బుల కోసం వస్తున్నారు టీచర్ వృత్తిలోకి. టీచర్ వృత్తిలోకి డబ్బు కోసమే, అంటే జీతం కోసమే వస్తున్నారు. జీతం కోసం కాదు రావాల్సింది, దేశ భవిష్యత్తును నిలబెట్టడానికి టీచర్ రంగం ఉండాలి. అట్లాంటి విద్యారంగంలో ఒక మంచి విధానంతో నిజాయితీ నిబద్ధత కలిగినటువంటి టీచర్లు రావాలి. ఇట్లాంటి కీచక పర్వాలు అసలు ఇవన్నీ బయటపడుతున్నాయి. బయటపడని ఎన్నో ఉంటాయి, బయటపడని కోకొల్లలు, లోపల లోపల దాచుకునే ఎన్ని ఇవన్నీ బాధపడుతున్నటువంటి విషయాలన్నీ గత కొంతకాలంగా మనం చూస్తూనే ఉన్నాం. మనం ఫోన్ ఎత్తడు, వివరణ ఇవ్వడు. ఎవరైనా నల్గొండ డిఈఓ వింత పోకడా. జరిగిన ఈ సంఘటనపై విచారణ జరిపి తక్షణమే చర్యలు తీసుకోవాల్సిన జిల్లా డిఈఓ మాత్రం మీడియా సంస్థల ప్రతినిధుల ఫోన్లు ఎత్తకుండా జరిగిన ఘటనపై బహిరంగ వివరణ కూడా ఇవ్వకపోవడం శోచనీయం, సిగ్గుచేటు. బగ్గుమంటున్న తల్లిదండ్రులు. నల్లగొండ డైట్ పాఠశాలలో చిన్నారి విద్యార్థులపై జరిగిన లైంగిక వేధింపుల పర్వంలో జిల్లా కలెక్టర్, డిఈఓ వెంటనే స్పందించి ఉపాధ్యాయుల రూపంలో ఉన్న ఈ మృగాలను కఠినంగా శిక్షించాలని వారు కోరుతున్నారు. వీళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, వీళ్లను విద్యా వ్యవస్థలోనే ఉంచకూడదని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ఎందుకు ఉంచాలి వీళ్ళని? పోయి అండమాన్ నికోబార్ దీవులలో వేసేయాలి వీళ్ళని. అండమాన్ నికోబార్ దీవులలో వేసేయాలి వీళ్ళని. చూడు ఎట్లా ఉన్నాడు, ఈయన ఎట్టున్నాడు, ఆయన ఎట్టున్నాడు. స్కూల్ అసిస్టెంట్ ఆయన అంటే శ్యామ్ సుందర్ అట, ఈయన పోలే వెంకటయ్య అట. ఇలా టీచర్లను కూడా వదలలేదట. ఏమంటారు వీళ్ళు, వాళ్ళు వేసుకున్న కట్టు చీరల మీద కూడా సెటైరికల్గా డైలాగులు వేయడం, ఇట్లాంటి మనం బయటపడినయే చూస్తున్నాం. బయటపడని ఎన్నో ఉన్నాయి. బయటపడని ఇది ఒక్కటి ఉంటే అది 100 ఉంటాయి. అందుకనే నేనేమంటా, విద్యా వ్యవస్థలో సమూల మార్పులు రావాలంటే ప్రభుత్వం ఒక కార్యాచరణతో, ఒక నిబద్ధతతో కూడినటువంటి ఎప్పుడు నిఘా వ్యవస్థ ఉంచాలి వీళ్ళ మీద. వీళ్లకు అసలు వీళ్ళకు మామూలు ఉన్న కొంతమందికి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, కొంతమందికి చీరల వ్యాపారాలు, కొంతమందికి గాజుల వ్యాపారాలు, కొంతమందికి చిట్టీల వ్యాపారాలు, రకరకాల రియల్ దందాలు ఉన్నాయి, రకరకాల దందాలు ఉన్నాయి, అటువంటి ఉన్నాయి. వీళ్ళకి ఎందుకు చెప్పు దందాలు? వీళ్ళు వచ్చిందే దేశ అభ్యుదయం కోసము, దేశాన్ని ముందు వరుసలో నిలబెట్టడానికి టీచర్ ఉద్యోగం. మరి అలాంటి టీచర్ వ్యవస్థ ఈరోజు మొత్తం అంతా ఆగమైపోతున్నది. దీనికి పరిష్కారం ఎట్లా ఉంటుందో, ఏం సంగతో ఏమో, పరిస్థితి అంతా గందరగోళంగా ఉన్నది.